ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో రెండు వందల ఇరవై తొమ్మిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఇది తప్ప ఏమి లేదని మొదటిది మొరబెట్టుచుండు ముధమున వినుమా, ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదురుచుండునూరా, బయలెరు కాల ఇది నిశ్చయమురా, అదిగా నా నీరెంటి నరసి నీవిప్పుడు విదితాముగా రెంట్ని విడారా మంత్రములిట్లు వదరుచుండునురా, బయలెరు కాల ఇది నిశ్చయమురా అని ఈ కందార్థము ఏదైతే ఉందో ఇది గురుమంత్ర జపములోని రెండవ కందార్థము. అది పై కందార్థములో చెప్పినటువంటి భావాన్ని మళ్ళీ ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు ఇది దృఢ పడేటందుకు మళ్ళీ దీన్ని మనకు చెప్పుతున్నాడు. ఏమంటున్నాడు? ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు అని అంటున్నాడు ఇక్కడ. అంటే మొదటిది ఏది అంటే ద్వాదశాక్షరి మంత్రము. ఈ మంత్రము ఏం తెలియజేస్తుంది అంటే బట్టబయలు తప్ప ఏమీ లేదని అది తెలియజేస్తుంది. కాబట్టి దీని యొక్క భావం అంతరార్థం ఏంది ఇక్కడ అంటే బట్టబయలు తప్ప ఏమీ లేదు. కాబట్టి అదే అచలము, అదే పరిపూర్ణము, అదే బయలు. కాబట్టి మరి ఈ విధముగా ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఏమి లేదు అంటే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము లే ఏమీ లేదు. మరి ఉన్నదేమి ఇక్కడ అంటే బట్ట బయలు తప్ప ఏమీ లేదు, ఇతరమేమీ కూడా లేదు. కాబట్టి బట్టబయలు తప్ప ఇతరం ఏమీ లేదన్నప్పుడు మరిగా ఈ ఉత్త బట్టబయలు ఏమీ లేదు, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అంటే రెండు కూడా లేవు అని చెప్పేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు, ఉన్నారు. ఎందుకంటే మంత్రమే చెప్తుంది కదా రెండు లేవు అని చెప్పి అంటారు. అది మనకు నిర్ధారణ గురుముఖత విచారించినప్పుడు ఈ దృఢత్వం అనేటువంటిది మనకు ఎప్పుడైతే బోధ స్థితి కలుగుతుందో, ఆరుఢ స్థితి అనేటువంటిది ఎప్పుడైతే మనకు గురుముఖత విచారించినప్పుడు కలుగుతుందో అప్పుడు ఏది ఉన్నది ఏది లేదు అనేటువంటిది అది దృఢ నిశ్చయము కావాలి. కాబట్టి గురుముఖత దృఢ నిశ్చయము గురువుగారు ఏం చెప్పినాడు అంటే ఈ బట్టబయలు తప్ప ఏమీ లేదు, రెండోది లేనే లేదు. రెండోది ఏది ఇక్కడ అంటే ఇది మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని ఇక్కడ మనకు చెప్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువే. ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు, ముధమున వినుమా, సంతోషముతో వినుము నాయన. ఇది ఏమీ లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదురుచుండునురా అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు కాబట్టి ఇది షోడశాక్షరి. కాబట్టి ఇది రెండో మంత్రము, ఏమీ లేదు లేదు అని చెప్పి అది నిశ్చయం చేస్తుంది మనకు షోడశి మంత్రము. కాబట్టి నేను విచారించినట్లయితే నేను అనేటువంటి ఏ ఎరకైతే ఉన్నదో దానికి మూలము కానీ స్థానము కానీ ఉన్నదా అంటే లేనే లేదు. ఎందు దానికి అందుకొరకు ఏమన్నారు అదంటే అది కలదోచిన శరీరము ఎలాగో అలాగనే అది పరిపూర్ణ పరబయలందు మూలము లే కలదోచిన శరీరము ఎలాగో అలాగే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని చెప్పి మనకు దీక్షితుల వారు నిర్ధారణ చేస్తున్నాడు. కాబట్టి దానినే మనకి ఇక్కడ కృష్ణ ప్రభువు ఈ రెండోది అనేటువంటిది ఎరక అనేటువంటిది ఇది లేనే లేదు. కాబట్టి ఎండమావులు ఉన్నావా అంటే లేవు, అవి కనబడినవి ఉన్నట్లు కనబడినవి. కాబట్టి నేను కూడా మధ్యలో వచ్చి మధ్యలోనే పోతున్నాను. కాబట్టి నాకు మూలము కానీ స్థానము కానీ ఉన్నదంటే లేనే లేదని ఎప్పుడైతే గురుముఖత నీకు దృఢ నిశ్చయము కలుగుతుందో, కాబట్టి ఈ బయలెరకల ఈ యొక్క నిధి బయలెరకల ఇది నిశ్చయమురా అదిగాన నీ అదిగాన నీ రెంటి నరసి నీవిప్పుడు అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఆ విధముగా ఈ విధముగా ఇక్కడ రెండింటిని గురుముఖత ఉన్నటువంటి దాన్ని ఉన్నది పరిపూర్ణము అచలము బటబయలు అని నిశ్చయము చేసి రెండోది రెండోది మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి నిశ్చయమే నిశ్చయము. కాబట్టి రెంటిని నరసి రెండింటిని విచారించి చూసినప్పుడు మరి ఏది ఉన్నది ఏది లేదు అని నిర్ధారణ అయింది కదా.
అంటే ఉన్నదే బట్టబయలు, లేనిదే ఈ లేనెరుక అనేటువంటిది ఎప్పుడైతే నిశ్చయమవుతుందో నీకు, అప్పుడు ఈ రెంటిని విడరా మంత్రములిట్లు అని అంటున్నాడు. కాబట్టి ఈ రెండు అనేటువంటివి మంత్రములు అనేటువంటివి ఏదైతే ఎంతవరకు అంటే నీకు దృఢత్వము అయ్యేంత వరకు ఇది జపము చేస్తూనే ఉండాలి. కాబట్టి మనకు మహర్షులైనటువంటి ఋషులే బోల్తబడినారని మనకు చెప్పుకున్నాము కదా పైన కందార్థములో. కాబట్టి అలాంటి స్థితి నీకు ఆరుఢత స్థితి అంటే నీ అంతఃకరణలో చలన్ ఎన్ని వచ్చినా ఎన్ని పోయినా పొగిడినా మరి దూషించినా మరి సంతోషించినా ఇవి మరి నీ అంతఃకరణ అనేది ఎట్లా ఉండాలి అంటే అది కదలని స్థితిలో ఉండాలి, చలించని స్థితిలో ఉండాలి. చలించినట్లయితే మళ్ళీ మళ్ళీ బోల్తా పడతావు. కాబట్టి ఆ చలించని స్థితి కలిగేంత వరకు నీవు మంత్రములను జపము చేస్తూనే ఉండాలి. మరి ఎప్పుడైతే నీకు దృఢత్వం కలిగిందో, ఆ స్థితి నీకు కుదిరిందో, ఏది అంటే నిశ్చయము ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరక, లేని లేనిది లేని ఎరక అని ఎప్పుడైతే నీకు నిర్ధారణ అయిందో, నిశ్చయమైందో, ఆ స్థితి అందు నీకు దృఢత్వం కలిగిందో, ఆ ఆరుఢత స్థితి అనేటువంటిది నీ అంతఃకరణలో ఎన్ని వచ్చినా మరి పోయినా మరి నీ అంతఃకరణ ఎలా ఉండాలి అంటే అది చెలింపక ఉండాలి. అచలము ఎట్లా ఉందో ఆ విధంగానే, పరిపూర్ణం ఎలా ఉందో ఆ విధముగా నీ యొక్క మనస్సు అనేటువంటిది నిశ్చల స్థితిలో ఉండవలే. కాబట్టి కదలని స్థితిలో నీవు ఉన్నప్పుడు ఇక నీకు మంత్రము జపము తనకు తానే ఆగిపోతుంది కదా. జపం చేస్తావా అంటే లేదు. కాబట్టి విడరా మంత్రములిట్లు వదులుచుండు విద విడ విడరా మంత్రములిట్లు. ఈ విధముగా ఈ మంత్రములో యొక్క రహస్యము అంతరార్థము గురుముఖత విచారించి మనం మనం దృఢము దృఢపరుచుకొని అలాంటి ఆరుఢత స్థితి నేను లేనే లేను లేనే లేను అనేటువంటి ఒక భావము ఎప్పుడైతే నీకు అది కలుగుతుందో, ఆ స్థితి కలుగుతుందో, మరి ఎవరు ఏమన్నా అందుకొరకే ఎవరేమని అన్నను భయపడను నే నిన్నుండెన్నడూ విడిపోను, గురుదేవ దయామయ దీనచనా పరి పోష ప్రభో నెరా నమ్మితిని అని గురువుగారు తత్వప్రకాశికలో రాయడం జరిగింది. కాబట్టి ఎవరేమన్నను భయపడను, ఆ భయం అనేటువంటిది గురువు ముఖత గురు అనుగ్రహం వలన పోయింది కదా. భయం పోయింది, భ్రాంతి పోయింది. మరి భయభ్రాంతులు రెండు పోయినప్పుడు మరి నీకు భయం ఎట్లా, భయం ఎక్కడ ఉంటుంది నీకు? ఆ భ్రాంతి ఉంటే భయం ఉంటుంది కాబట్టి భ్రాంతి లేకపోతుంది కాబట్టి ఆ భయం అనేటువంటిది లేదు. కాబట్టి భయభ్రాంతులు అనేటువంటివి రెండింటిని కూడా మరి ఎప్పుడైతే నీవు వదులుతున్నావో, ఎరకపై భ్రాంతిని వదులుతున్నావో, ఆ భ్రాంతితో భయం అనేటువంటిది కూడా నీకు లేకపోతుంది. మళ్ళీ నీవు మళ్ళీ భయపడినట్ల భయపడినట్లయితే మళ్ళీ నీకు మళ్ళీ జపం చేయవాలి. ఎందుకంటే కౌశికుడు అనేటువంటి ఒక గధేయుడు అనేటువంటి రాజు విశ్వామిత్రుడు ఎన్నిసార్లు తపస్సు చేసినాడు, ఎన్నిసార్లు కూర్చున్నాడు, ఎన్నిసార్లు లేచినాడు అంటే అతని యొక్క అంతఃకరణలో ఆ యొక్క మంత్రము యొక్క ఆ రహస్యం ఏదైతే ఉందో అది అది దృఢత్వం కాలేదు, కుదరలేదు. కుదిరినట్లయితే మరి మళ్ళా దాసోహం అని అంటాడా దేనికన్నా? మరి ఆ మేనకను చూసి మళ్ళీ ఎందుకు చెల్లించినాడు అంటే ఎవరు వచ్చినా పోయినా ఎవరు ఏమన్నాను భయపడను నిన్నుండెన్నడు విడిపోను. అలాంటి స్థితి నీ అంతఃకరణలో ఎప్పుడు కలుగుతుందో నీకు అప్పుడు ఈ రెండు మంత్రములు అనేటువంటివి విడరాయిగా నువ్వు జపం చేసేది లేదు అని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి ఆ మంత్రములో ఉన్నటువంటి యొక్క రహస్యము తెలియవలే. తెలియకుంటే ఈ రెండు కూడా లేవు అని అంటే రెండు లేవా? ఏది లేదు ఏది ఉన్నది అనేటువంటిది దృఢత్వము కలగవలే. రెండు లేవు అంటే మంత్రములు కూడా రెండు లేవన్నాడు కదా, రెండు కూడా లేవు అనేటువంటి భావన కొంతమందికి ఉంటుంది. కానీ అది అది గురుముఖత విచారించినటువంటి వారలు వారు కాదు. ఇక్కడ మన గురుగారు ఏం చెప్పినాడు అంటే ఏ ఉన్నది ఏదో లేనిది ఏదో నీవు దృఢ నిశ్చయముగా విచారించి మరి దాన్ని ఆచరించు. ఇక్కడ అనడగా కూడా దాని అందే ఆచరించవలే, ఆ విధానములో మనం ఆచరించవలే అని చెప్పి ఇక్కడ మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు మనకు సందేశాన్నిచ్చి ఈ గురు మంత్ర జపము అనేటువంటిది ఎంతవరకు చేయవలే, ఆ ఎంతవరకు చేయ అప్పుడు ఏదైతే నీకు ఆ దృఢత్వమైనటువంటి ఆ స్థితి కుదురుతుందో నాయన, ఈ నీవు జపము చేయటానికి లేదు. కాబట్టి జపం ఆగిపోతుంది, తనకు తానే అది ఆగిపోతుంది. ఎప్పుడైతే నేను లేనే లేననేటువంటి నిర్ధారణ నీకు దృఢ నిశ్చయం అవుతుందో అప్పుడు ఆ స్థితి కుదురుతుంది. కుదిరిన తర్వాత మరి నోరు మరి మౌనము దక్షిణామూర్తి సంజ్ఞ, దక్షిణామూర్తి మౌనము అని చెప్పి మనకు పెద్దలు చెప్పినారు కదా. మరి ఆ స్థితి అందే ఉండవాలి కదా నీవు. అంటే మళ్ళా చిలక పలుకులు పలుకుతావా అంటే పలకవు. ఎందుకంటే పలికే లేకుండా అయింది అక్కడ, పలికే అటువంటి పలికే లేని స్థితి పొందింది. కాబట్టి మరి నీవు పలుకుతావా, ఈ చిలక పలుకులు పలుకుతావా అందరితోని అంటే పలుకవు. కాబట్టి అలాంటి స్థితి కుదిరేంత వరకు నీవు ఆ కుదిరి ఆ స్థితిని కలగజేసుకోమని అంతవరకు జపము చేయమని చెప్పి ఆ జపము ఆ స్థితి ఎప్పుడైతే కలుగుతుందో రెండు మంత్రములు కూడా జపము చేసేది లేనే లేదు అని చెప్పి ఇక్కడ మనకు కృష్ణ ప్రభువుల వారు సందేశాన్ని ఇస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.